Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో chamagadda kura ఎలా వండుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా సింపుల్గా అయితే వండుకోవచ్చు. ఇక్కడ నేను పావు కేజీ చామగడ్డలను శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఉడికిస్తున్నానండి. చూడండి, ఇవి మొత్తం కూడా ఉడికాయి. ఎలా ఉడికాయని మనకు అర్థం కావాలంటే ఒక నైఫ్ తీసుకొని గుచ్చండి. ఈజీగా తీస్తే అవైతే ఉడికినట్టు. సింపుల్గా ఇలా పొట్టు మొత్తం కూడా ఈజీగా తీసేయచ్చు. క్లీన్గా చూడండి ఎంత బాగా ఉడికిందో. పైన ఇలా నల్ల నల్లని మచ్చలు ఉంటాయి, ఇలా నైఫ్తో ఒకసారి తీసేసేయండి, ఈజీగా వచ్చేస్తాయి. chamagadda దుంపలను అన్నిటిని కూడా పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోండి. ఒకవేళ డైరెక్ట్గా అయినా కూడా వేసుకోండి. నేనైతే నాకు ఈ సైజ్ అయితే ఓకే అనమాట. సో అన్నిటిని కూడా అలాగే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడవగానే జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీలకర్రలోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టు పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇక్కడ మన ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే కాస్త పసుపు, కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా ఉంచి తీద్దామన్నమాట. చూడండి, ఉల్లిపాయలు మొత్తం కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి కట్ చేసి పక్కన పెట్టుకున్న chamagadda ముక్కలను అన్నిటిని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇవి కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకుందాము. chamagadda ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయండి. ఒకసారి కలిపేసుకుందాము. ఇందులోనే మన టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే మా టేస్ట్కి తగ్గట్టుగా one and half tablespoon కారము, అదే కారానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఓ నిమిషం అలా ఉంచి ఫ్రై చేసుకోండి. కారం అంతా కూడా ఈ చామదుంపలకు పడుతుందన్నమాట. ఇప్పుడు వీటిని మరొకసారి కలిపేసుకొని ముందుగా నేను చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఆ చింతపండు గుజ్జు మన పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఎంతైతే పులుపు తింటారో ఆ పులుపును అడ్జస్ట్ చేసుకుంటూ పోసుకోండి. అలాగే సరిపడినంత వాటర్ కూడా వేసుకోండి. అంటే మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ కూడా పోసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలైతే ఉడికించుకుందాము.
చూడండి, ఇక్కడ మన చామదుంపల కర్రీ రెడీ అయింది. ఆయిల్ కూడా ఆల్మోస్ట్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి అందుబాటులోకి. సో అందుకనే ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికిద్దామండి. మన chamagadda kura రెడీ అయినట్టు. ఇందులోకి కాస్త బెల్లాన్ని కూడా వేస్తున్నానండి. పులుపును అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ పులుపు కూడా ఉండదు. సో ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఒక ముప్పై సెకండ్లు ఇలా ఉంచేసామంటే మన chamagadda kura రెడీ. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చామదుంపల కూర ఎలా చేసుకోవాలో వీడియో అయితే చూసేసారు కదా. చూసి అలా వెళ్ళి వెళ్ళిపోకుండా లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye friends.